అంటే ప్రజలందరూ కూడా ఆయుర్వేదం ఒక వైద్యం ఒక విలువల్ని, దాని యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ ఆయుర్వేదం వాడే విధంగా తయారు చేయాలి దేశాన్ని అన్న ఉద్దేశంతో మోడీ గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ నెల 25వ తారీఖు నుంచి వచ్చే నెల 25వ తేదీ వరకు ఈ కార్యక్రమాలు ఉంటాయి. కానీ మన జోన్ 26వ తారీఖు నుంచి స్టార్ట్ చేసి వచ్చే నెల 25 వరకు ముగుస్తుంది. ముఖ్యంగా మన జోన్ ద్వారా జరిగే కార్యక్రమాల్ని మీకు రీజనల్ డిప్యూటీ డైరెక్టర్ ప్రాంతీయ ఉప సంచాలకులు గారు పూర్తిగా తెలియజేస్తారు. నేను ప్రస్తుతం ప్రకాశం జిల్లాలో జరగబోతున్నటువంటి కార్యక్రమాలని మీకు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాల ఉద్దేశం ఏమిటంటే మనము ప్రతిదినము ఏ విధంగా ప్రవర్తించాలి, ఏ విధంగా ప్రవర్తిస్తే మన ఆరోగ్యాలు బాగుంటాయి అని తెలియజేసే కాన్సెప్ట్. మన శరీర తత్వం మనకు తెలియాలి. మనం ఏ ప్రకృతిలో ఉన్నాము అంటే వాత ప్రకృత, పిత్త ప్రకృత, కఫ ప్రకృత, త్రిదోషాలతోటి కూడిన శరీరమా అని తెలిస్తే దాని ప్రకారంగా మందులు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఏ విధంగా ఇవ్వాలి మందులు అంటే మీకు ఒక సెల్ ఫోన్ ద్వారా మేము అది ఆండ్రాయిడ్ సిస్టమ్ కానీ లేదు స్మార్ట్ ఫోన్ సిస్టమ్ కానీ ఐఫోన్ సిస్టంలో కానీ మీకు ఒక యాప్ని మేము మీ ఫోన్ ద్వారా మా దగ్గరికి వస్తే మేము మీ ఫోన్ ద్వారా దాన్ని మీకు డౌన్లోడ్ చేసి దాంట్లో మీకు 16 నుంచి 22 క్వశ్చన్స్ ఉంటాయి. అన్నీ మీరు అయిపోయిన తర్వాత ఒక స్లోగన్ ఉంటుంది. ఆ స్లోగన్ని మీరు ఏమని చెప్పాలంటే మేము ఆయుర్వేదాన్ని ఆమోదిస్తాం, ఆయుర్వేదాన్ని ఆచరిస్తామని ఒక నినాదాన్నితోటి ముగిస్తాం. ఎప్పుడైతే ఆ నినాదాన్ని ముగించేసిన తర్వాత మీకు కొద్ది రోజుల తర్వాత ఒక సర్టిఫికేట్ లాంటిది వస్తుంది. దానిలో మీ శరీర తత్వం మీకు తెలిసిపోతుంది. అప్పుడు మీకు దాని ద్వారా ఏం తెలుస్తుందంటే ఏం తీసుకోవాలి మందులు, ఏం తీసుకోకూడదు, ఎలాంటి ఆహారం తినాలి, మన శరీరానికి ఏ ఋతువులో ఎలాంటి ఆహారాలు తింటే బాగుంటుంది అని మీకు పూర్తిగా తెలియజేస్తుంది. కాబట్టి ఇక మీకు ఎటువంటి రోగాలు వచ్చేటువంటి అవకాశం లేదు.